రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు బాటలోనే ఆయన తనయుడు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నడుస్తున్నారు. తన నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో దూసుకు వెళ్తున్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ములది ఒకటే మాట, రాజకీయాల్లో రామలక్ష్మణులు అంటారు రాజాని గణేష్ని చూసి. తండ్రి మాదిరిగానే రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లను తట్టుకుని ముందుకు సాగుతున్నారు. జక్కంపూడి అనే బ్రాండ్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లారు Raja. Mass leader Rajanagaram M L A Jakkampudi Raja గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. జక్కంపూడి రాజా ఇంద్రవందిత్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తూర్పుగోదావరి జిల్లాలో జక్కంపూడి రామ్మోహన్ రావు విజయలక్ష్మి దంపతులకు జన్మించారు. ఆయనకు సోదరుడు గణేష్ ఉన్నారు. జిల్లాలోనే ఆయన విద్య అంతా పూర్తయింది. రాజా గీతం యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు. జక్కంపూడి రాజా గురించి తెలుసుకునే ముందు డైనమిక్ లీడర్, మాజీ మంత్రి, ఆయన తండ్రి దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కాపు నాయకుల పేర్లు చెబితే వంగవీటి మోహన్ రంగా, ముద్రగడ పద్మనాభం, జక్కంపూడి రామ్మోహన్ రావు పేర్లు ఖచ్చితంగా వినిపిస్తాయి. జక్కంపూడి రామ్మోహన్ రావు కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కడియం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో పోరాట పటిమకు మారుపేరైన రామ్మోహన్ రావు పేదల పక్షాన పెద్దలతో తలపడ్డానికి కూడా వెనుకాడలేదు. జక్కంపూడి రామ్మోహన్ రావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కడియం నియోజకవర్గం నుంచి పోటీ చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో గెలిచి వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో రోడ్లు, భవనాలు, ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖల మంత్రిగా పనిచేశారు. ఆయన ఎప్పుడూ వైఎస్ఆర్ వర్గంలో ఉండేవారు. అంతేకాదు, వైఎస్ కూడా ఆయన్ని తన ఇంటి సభ్యుడిగా చూసేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అనుచరుడిగా వ్యవహరించి జక్కంపూడి చివరి వరకు ఆయన వెన్నంటే ఉన్నారు. వైఎస్ అనుచరుడు కావడం వల్ల ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే అనేక కేసులు జక్కంపూడిపై మోపారు. రకరకాల ఒత్తిళ్లకు గురి చేశారు ఆయన్ను. అయినా మొండిగా దేనికి ఆయన బెదరలేదు. కాపు ఉద్యమ నేత మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగ హత్యకు గురైన సందర్భంలో ఆయన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిన అల్లర్లపై అప్పటి ప్రభుత్వం కాపు నాయకులపై కేసులు నమోదు చేసింది. జక్కంపూడి రామ్మోహన్ రావుపై కూడా అనేక కేసులు పెట్టారు. కాపు రిజర్వేషన్ల కోసం ముద్రగడ పద్మనాభం సాగించిన ఉద్యమంలో కూడా జక్కంపూడి కీలక పాత్ర పోషించారు. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న జక్కంపూడి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుంచి కూడా తీవ్ర ఒత్తిళ్లను ఎదుర్కొన్నారని చెబుతూ ఉంటారు ఆనాటి నాయకులు. అయినా ఉద్యమం ముందుకు నడిపించడంలో తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన భారీ కాపు ఉద్యమ బహిరంగ సభ విజయవంతం చేయడంలో కూడా కీలక పాత్ర పోషించారు. కాపుల్లో బలమైన నాయకుడిగా ఎదిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై ప్రత్యేక అభిమానాన్ని కూడా చాటుకునేవారు. వారి కోసం ఆయన అనేకసార్లు పోలీస్ స్టేషన్కు, జైలుకు వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన జక్కంపూడి పార్టీని పటిష్టపరచడానికి ఎంతో కష్టపడ్డారు. జిల్లాలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలిపించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి అధికారం చేపట్టడంలో కీలక పాత్ర పోషించారు. ఆ ఎన్నికల్లో విజయం తర్వాత అధికారం చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి తన మంత్రివర్గంలో జక్కంపూడిని తీసుకున్నారు. రోడ్లు, భవనాలు, ఎక్సైజ్ శాఖలను ఆయనకిచ్చారు. అప్పటికే తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న జక్కంపూడిని మంత్రిగా కొనసాగించారు వైఎస్ఆర్. తన అనుకున్న వాళ్ల కోసం ఎందాకైనా వెళ్తానని ఆనాడు చాటుకున్నారాయన. జక్కంపూడి రామ్మోహన్ రావు మూడుసార్లు ఎమ్మెల్యేగా కడియం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కడియం నియోజకవర్గం రద్దయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులపై, రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపై జక్కంపూడి విజయం సాధించారు. రామ్మోహన్ రావు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సతీమణి విజయలక్ష్మి గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి ఆమె ఎన్నికల్లో పోటీకి దిగారు. టీడీపీ, పీఆర్పీ అభ్యర్థులతో పోటీ పడిన ఆమె మూడో స్థానానికి పరిమితమయ్యారు. నియోజకవర్గంలో కీలకమైన కాపు సామాజిక వర్గం ఓట్లు కాంగ్రెస్, పీఆర్పీ మధ్య చీలిపోవడంతో ఆమె ఓటమి చెందారు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్తో కలిసి జిల్లా అభివృద్ధికి బాటలు వేశారు రామ్మోహన్ రావు. కొవ్వూరు, రాజమహేంద్రవరం మధ్య నాలుగో వంతెన జక్కంపూడి హయాంలోనే పురుడు పోసుకుంది. రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకు శిష్యులు. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు షుగర్ వ్యాధితో బాధపడుతూ అక్టోబర్ తొమ్మిది రెండు వేల పదకొండున రాజమండ్రిలో తుది శ్వాస విడిచారు. వైఎస్ఆర్ మరణాంతరం రెండు వేల పదకొండులో జక్కంపూడి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. జగన్ వెంట రాజకీయంగా నడిచారు. జక్కంపూడి రాజా తన తండ్రి అడుగుజాడల్లో రాజకీయాల్లోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Rajanagaram నుంచి వైసీపీ టికెట్ రామ్మోహన్ రావు సతీమణి విజయలక్ష్మికి కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి గట్టి పోటీ ఇచ్చినా ఆమె మళ్లీ ఓటమి పాలయ్యారు. రెండుసార్లు ఎన్నికల్లో కుటుంబం ఓడిపోయినా ఎక్కడా డీలా పడలేదు. తల్లి విజయలక్ష్మి, ఇద్దరు కుమారులు రాజా, గణేష్ అప్పటి అధికార పక్ష రాజకీయాలను ఎండగడుతూ నిత్యం ప్రజల మధ్య ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ టికెట్ రాజాకు ఇచ్చింది. రెండు వరుస ఎన్నికల్లో ఎదురైన ఓటమిని లెక్క చేయకుండా తండ్రి వారసత్వంగా వచ్చిన పోరాట పటిమతో రాజా ఎన్నికలు ఎదుర్కొన్నారు. అలుపెరగకుండా శ్రమించి విజయాన్ని అందుకున్నారు. Rajanagaram నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం అభ్యర్థి పెందుర్తి వెంకటేష్పై ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల డెబ్బై రెండు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు రాజా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే జగన్ క్యాబినెట్లో ఆయనకు స్థానం వస్తుందని అప్పట్లో ఎన్నో వార్తలు వినిపించాయి. కొన్ని కారణాల వల్ల క్యాబినెట్లో రాజాకు స్థానం రాలేదు.
అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజాను కాపు కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. ఆంధ్రప్రదేశ్ కాపు కార్పొరేషన్ చైర్మన్గా జక్కంపూడి రాజాను జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిని నియమించారు. ఇక ఆయనకు రాజకీయంగా ఆయన సోదరుడు గణేష్ నిత్యం తోడుగానే ఉంటారు. రాముడికి లక్ష్మణుళ్ళ నియోజకవర్గంలో అందరితో కలుపుకొని ముందుకు వెళ్తారాయన. ఇక రాజాగారి భార్య పేరు రాజశ్రీ. ఆమె కుటుంబ వ్యవహారాలన్నీ చూసుకుంటారు. ఇక జక్కంపూడి కుటుంబానికి పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. సుమారు పది కోట్ల రూపాయల వరకు వారి ఆస్తులు ఉంటాయని చెబుతూ ఉంటారు. తండ్రి మరణం తర్వాత జక్కంపూడి పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన రాజా కార్యకర్తలకు అండగా నిలబడడంలో కూడా తండ్రిలాగే ముందు ఉన్నారు. రాజకీయాల్లో ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన జక్కంపూడి వారసత్వాన్ని నిలబెడుతున్న ఆయన కుమారుడు రాజాను నియోజకవర్గంలో అందరూ అక్కున చేర్చుకుంటున్నారు. రాజా ఏం చేసినా సంచలనమనే చెప్పాలి. రాష్ట్ర చరిత్రలోనే వాలంటీర్లకు తొలిసారిగా ప్రమాద బీమాను కూడా అందించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. Rajanagaram నియోజకవర్గంలో సుమారు పద్నాలుగు వందల డెబ్బై ఐదు మంది వాలంటీర్లకు జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా ప్రమాద బీమా అందించారు. వాలంటీర్లు అందించే సేవలకు వారికి వారి కుటుంబాలకు అండగా ఉండాలనే దృఢ సంకల్పంతో నియోజకవర్గంలోని పద్నాలుగు వందల డెబ్బై ఐదు మంది వాలంటీర్లకు మూడేళ్ల పాటు ప్రమాద బీమా అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనపై ప్రశంసలు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Rajanagaramలో పొలిటికల్ ఫైట్ ఓ రేంజ్లో ఉండనుంది. Rajanagaram నుంచి వైసీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మరోసారి పోటీ చేస్తూ ఉండగా జనసేన నుంచి బత్తుల బలరామకృష్ణ తలబడనున్నారు. రాజా, బలరామకృష్ణ ఇద్దరూ గతంలో వైసీపీలోనే ఉండేవారు. ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో బలరామకృష్ణ జనసేన పంచన చేరారు. తాజాగా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేన ఇక్కడ టికెట్ అనౌన్స్ చేసింది. రాజాకు ప్రత్యర్థిగా తలపడనున్న జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గతంలో జడ్పీటీసీ సభ్యుడిగా పనిచేశారు. సవాళ్లు, బహిరంగ విమర్శలతో జోరు చూపిస్తున్నారు ఇద్దరు నాయకులు. దీంతో ఇక్కడ పోటీ రసవత్తరంగా మారింది. జక్కంపూడి రాజా, బలరామకృష్ణ క్షేత్రస్థాయిలో ఎక్కడా తగ్గడం లేదు. నువ్వా నేనా అన్నట్టు జరిగే సమరంలో ఎవరిది పై చేయి అవుతుందనేది వచ్చే ఎన్నికల్లో తేలనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ అభిప్రాయం ప్రకారం Rajanagaramలో గెలుపు ఎవరిదని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.